విశ్వక్సేన్, నీ లైలాకి మాత్రం ఆల్ the best. సినిమాని సినిమాలాగా చూస్తున్న అభిమానులైనా కానీ నీ సినిమాని చూడాలి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చచ్చినా కూడా నీ సినిమా చూడరు. నువ్వు నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్ పైన కొంత సరే ఏముందిలే అతనే వచ్చి సారీ చెప్పారులే ఏముందిలే ఐదని అనుకున్నారు. ఈరోజు పృథ్వీది ఒక ఆడియో లీక్ అవడంతో ఒక్కసారిగా రివర్స్ అయింది. పైగా నిన్న నువ్వు పెట్టిన ప్రెస్ మీట్ మీద ఇంకా కొంత కన్సర్న్ ఉంది, ఇంకా దాన్ని చేతులారా నువ్వే చెడగొట్టుకున్నావు. అందరూ అనుకునేది ఏంటంటే విశ్వక్సేన్ పాపం కింద నుంచి పైకి వచ్చి స్వతంత్రంగా ఎదుగుతున్న వ్యక్తి, ఖచ్చితంగా అతనికి ఎంతో కొంత సపోర్ట్ చేయాల్సిన బాధ్యత కూడా సామాన్యుల పైన ఉంటుంది ఐదు అనుకున్నారు. కానీ ఎవరికైనా కానీ కింది స్థాయి నుంచి పైకి వెళ్ళే వాళ్ళకి పొగరు ఉండొచ్చేమో కానీ అహంకారం ఉండకూడదు. పొగరు అంటే సెల్ఫ్ రెస్పెక్ట్, అహంకారం అనుకో ఖచ్చితంగా దింపే దింపేసే అవకాశం ఉంటుంది. ఈరోజు ఇన్స్టాగ్రామ్లో విశ్వక్సేన్ పెట్టిన స్టోరీ ఇది. చూపుడు వేలు చూపిస్తూ లేదా మధ్య వేలు చూపిస్తూ ఏం పెట్టాడు చూడండి, I don't give a fuck. Vishwak Sen పెట్టిన స్టోరీ ఇది. సరే చూడు ఏమైతే అయిపోయింది, తప్పే ఉంది అక్కడ. ఎవరిని రెచ్చగొట్టడానికో ఎవరిని పెట్టడానికో ఏం పెట్టావో. నీ సినిమా దీంతోనే అయిపోదు, తర్వాత ఎన్నో సినిమాలు తీస్తావు, చూసేవాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు చూడరు. కానీ ఆ ఇంత అహంకారం అయితే పనికిరాదు. అహంకారం అయితే ఎవరిని ఉద్దేశించి పెట్టావో అందరికీ తెలుసు, ఎవరిని టార్ టార్గెట్ చేసుకుంటూ పెట్టారో అందరికీ తెలుసు. అవసరం లేని సబ్జెక్ట్లో నిన్న కూడా అహంకారం ప్రదర్శిస్తూ నా దాకా వస్తే సారీ చెప్తానా అన్నట్టుగా ఏదో చెప్పాలన్నా చెప్పావు కానీ కానీ అంతకు కూడా కన్విన్స్ అయ్యారు, పోనీలే ఏముందిలే ఇది అని. ఏదో పెద్ద నూట యాభై కోట్లు పది వెయ్యి కోట్లు పెట్టి సినిమా తీసినట్టు నువ్వు నీ బిల్డప్ కాకపోతే ఏముంది? అసలు సంబంధం లేని మ్యాటర్లో తీసుకొచ్చి మా పార్టీ వాళ్ళని కానీ మమ్మల్ని కానీ టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది అక్కడ? సంబంధం లేని ఇష్యూ కదా అది. నీతో అసలు ఎవరికి ఇష్యూ లేదు. నీతోటి నిజంగా చెప్పాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులకు కానీ నీతో అసలు ఇష్యూ లేదు. Because కష్టపడి పైకి వచ్చే వ్యక్తివి, ఏదో ఒకటిలే నీ పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు. ప్రజెంట్ ఏ రాజకీయ పార్టీతో నువ్వు ఎవరితో సున్నం పెట్టుకోవట్లేదు, నీ పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు. కానీ ఎవడు మూలానో నువ్వు అటువంటి లెక్కలేని పోస్ట్ ఏదైతే పెట్టావో అది బాధాకరమైన విషయం నిజంగా. ఈ ఒక్క సినిమాది ఏముంది విశ్వక్సేన్, ఈ సినిమాతోనే అయిపోద్దా? జీవితం చాలా ఉంటుంది. నువ్వే అన్నావు కదా, అదే ఏముంది అంత రెచ్చగొట్టకపోతే ఆవేశపూరితమైన పోస్టులు ఇన్స్టాగ్రామ్లో స్టోరీలు పెట్టుకోవాల్సిన అవసరం ఏంది? నువ్వు ఖచ్చితంగా లైలా సినిమాకు మాత్రం పెద్ద ఎత్తున మూల్యాన్ని అయితే చెల్లించబోతున్నావు. అది చూస్తుంటేనే అర్థమవుతుంది. బహుశా ఈ సినిమా ఈ నెగిటివిటీని దాటుకొని హిట్ అయితే నువ్వు అదృష్టవంతుడు. ఈ నెగిటివిటీని దాటుకొని నీ హిట్ అయిద్దని మాత్రం నేనైతే అనుకోవట్లే. ఈ దెబ్బతోటి నాకు తెలిసి నేను అనుకుంటున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల దమ్ము కూడా సినిమా ఇండస్ట్రీ పెద్దలకి, సినిమా ఇండస్ట్రీ మాత్రం తెలిసే అవకాశం మాకు కల్పించావు. అది నీ ద్వారా తెలుస్తున్నాను, నువ్వు గర్వంగా ఫీల్ అవ్వు నిజం. Because ఇంత దారుణమైన లెక్కలేనితనం మేమంటే ఉంది కదా, ఆ లెక్కలేనితనం ఏంటో ఖచ్చితంగా మా వాళ్ళు కూడా చూపిస్తారు. నిజంగా ఇందాక ఎవరో ఒక సామాన్య బట్టల షాప్ దగ్గరికి వెళ్ళా, తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళ ద్వారా కూర్చుని ఉంటే, ఏం లైలా సినిమా ఏదో బాయ్కాట్ అనే వస్తుంది అంటే నువ్వెక్కడ చూసావా ఐదు అని అడిగా. నేను ఇట్లా యూట్యూబ్లో చూశాను, వేరే వాళ్ళది ఎవరిదో ఐదు అన్నాడు. అంత గ్రౌండ్లోకి వెళ్ళిపోయింది. ఆయన అసలు సినిమాలు చూడ్డు, బేసికల్లీ ఆయనకు సినిమా నాలెడ్జ్ కూడా ఉండదు. అది చేతులారా నువ్వే గెలుక్కుంటా ఉన్నావు, చినిగి చినిగి గాలి వేనేదాకా మీ అందరికీ ఏమైంది, నిర్మాతకి అయితే బహుశా ఇదంతా దాటుకొని హిట్ అయితే నువ్వు అదృష్టవంతుడు. హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను, because ఎవరు ఒక్కరు కూడా నష్టపోకూడదని. కానీ నష్టపోయే సూచనలే కనబడుతున్నాయి, ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది.